స్వాతంత్ర సమరయోధులు బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ వర్ధంతి సందర్భంగా కంటోన్మెంట్ బలంరాయ్ చౌరస్తాలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి, వెన్నెల గణేష్, బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత, బోర్డు సభ్యులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ నాయకులతో పాటు వివిధ పార్టీలకు చెందిన నాయకులు ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
యువకుడు మన బాబు జగ్జీవన్ రామ్. అట్లాగే తను ఎంత గొప్ప వ్యక్తి అంటే ఒక వరల్డ్ రికార్డ్ సృష్టించాడట. ఏ వరల్డ్ రికార్డ్ అంటే నలభై ఏళ్ళు పాటు తను పార్లమెంట్ లో, తను ఎప్పుడైతే పార్లమెంట్ లో అడుగుపెట్టాడో, మినిస్ట్రీగా ఉన్నాడో, అప్పటి నుంచి నలభై ఏళ్ళు పాటు చనిపోయేంత వరకు కూడా తను పార్లమెంటేరీగా తన సేవలు అంది అందించాడు. ఆయన గొప్ప వ్యక్తి ఎలా అయ్యాడంటే నలభై ఏళ్ళు పాటు తను గెలిచి పార్లమెంట్ లో ఉండగలగాలని ఉన్న ఉన్నాడంటే తన వ్యక్తిత్వం ఇంపార్టెంట్, తన ఆశయం గొప్పది. తను పేద ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, he was a crusader for social justice. అంటే ఒక యుద్ధ నౌక, ఒక వీరుడు ఎక్కడైతే ఇన్జస్టిస్ ఉందో అక్కడ వెళ్ళి పోరాడేవాడట, అన్యాయం కోసం తిరుగుబడేవాడంట, ప్రతి ఒక్కరు కోసం చెలించిపోయేవాడంట. అందుకే ప్రజలు తనను అన్నిసార్లు ఒక ఫైవ్ డెకేడ్స్ ఆయనని ప్రజలు నిర్విఘ్నంగా గెలిపించుకొని పార్లమెంట్కి పంపించాడంటే చాలా చిన్న విషయం కాదు. భారత చరిత్రలో మొదటి వ్యక్తిగా ఆయన దళితకు ఒక వాదన వినిపించాడు. ఏం వాదన అంటే మనం జస్టిస్ కోసమే కాదు, మనం జస్టిస్ కోసమే కాదు, మనము పొలిటికల్ పవర్ కోసం కూడా కొట్లాడాలి. ఎప్పుడైతే మనం పాలనలో భాగమైతామో అప్పుడే అణిచివేతకు తిరుగుబాటు ఉంటది, న్యాయం చేయకూడగలుగుతాము, అన్యాయం ఉండదు, సమ సమాజమైన సమాజాన్ని ఏర్ప ఏర్పరచుకుంటాము అనే నినాదాన్ని మొదటిగా పిలుపునిచ్చింది బాబు జగ్జీవన్ రామ్ గారు. ఇంకా చాలా రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఇప్పుడు మనమైతే ఏదైతే గద్దరన్న ఆయన మాట తీసుకొని ఏమొచ్చాడంటే, గద్దరన్న అందరికీ భారత రాజ్యాంగం ఒక పవర్ ఇచ్చింది, ఒక ఆయుధం ఇచ్చింది, ఒక బ్రహ్మాస్త్రం ఇచ్చింది. అది ఏంటంటే voting rights to every individual of the Indian country, Indian citizen.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
బాబు జగ్జీవన్ రామ్.
చరిత్ర దాచిన నిజాలనెన్నో ప్రజలందరికీ తెలియజేయరా. మచ్చలేని మన జగజీవనుని ప్రతి గడపకు చేరవేయరా. జనం సేవలో జగజీవనుడు.
Okay okay.
జాతి
जरा पीछे जरा पीछे मदन भाई, मधु भाई, जरा पीछे।
జాతి నేతగా ఎదిగెనురా మన మహనీయుడు.